బా చల్లగా ఉందయ్యా ఇది. వీడు యాభై అన్నాడు, మనం నూట యాభైలో పోతున్నాం. బా సౌండ్ ఏమన్నా వస్తుందా ఇలా? ఏదో ఫ్లైట్లో ఫ్లైట్ పోయినట్టు వస్తుంది ఇలా సౌండ్. ఇప్పుడు మనం అమృత్సర్కి దగ్గరలోన, అమృత్సర్కి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దగ్గరలో అయితే నైట్ స్టాప్ చేసినాము. మీకు చెప్పినా కదా లాస్ట్ డే ఇంకా మేము ఇంతమించి కొట్టలేము ఆ వెదర్ కానీ. సో ఇప్పుడు అది వెరీ గుడ్ బాయ్, ఇట్లాంటి స్టంట్లు చేయాలి మనం కూడా అప్పుడప్పుడు.
ఆ టవల్ తీసుకెళ్ళి
నీళ్ళు పడదెంగినాడు మనిషి. సో ఇప్పుడు ఈరోజు మనము డైరెక్ట్ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అవును ఇది ఏ ఊరు అన్నావు? బండికోట, బండిపూర్ నేషనల్ పార్క్. సిరాజ్ ఏ ఊర్లో ఉన్నావు ఇప్పుడు? మనం పంజాబ్ స్టేట్లో ఉన్నా కదా, దలౌట మలోట్ అనే విలేజ్లో సిటీలో ఉన్నాము.
మలౌట్
ఇక్కడ నుంచి ఈరోజు మన టార్గెట్ వచ్చేసి శ్రీనగర్. కాకపోతే శ్రీనగర్ వరకు పోతామా అనేది ఒక డౌట్. బట్ పఠాన్కోట్ అయితే పెట్టినాం. పఠాన్కోట్ వరకు అయితే పక్కా సిక్స్ అవర్స్ చూపిస్తుంది. బట్ ఏమవుతుందో తెలియదు. ఈరోజు ఇంకో నలుగురు ఐదుగురు రైడర్లు అక్కడ మోస్ట్లీ కలిస్తే కలవచ్చు వాళ్ళతోని.
ప్రో రైడర్స్
ప్రో రైడర్స్, మా ప్రో రైడర్స్ కలుస్తారు ఇవాళ.
నీళ్లు పోసి
మేబీ కలుస్తారా లేదా అనేది అక్కడ ఆ సిచ్యువేషన్ బట్టి. మేము తీసుకున్న ఈ రూమ్ అయితే కొంచెం బడ్జెట్ త్రీ మెంబర్స్కి బడ్జెట్లోనే వచ్చింది, fifteen hundred rupees plus extra matters. అది మీకు తెలిసింది ఎక్కడైనా, అది కామన్ ఇంకా ముగ్గురికి. విత్ ఏసీ, హాట్ వాటర్ అనగా హాట్ వాటర్ లేవు, ఏం లేవు, వేస్ట్.
హాట్ వాటర్ వస్తున్నాయి ఇప్పుడు వస్తున్నాయి.
ఇప్పుడు వస్తున్నాయంటే ఒక అర్ధ గంట వేసి ఉంచాలి దాన్ని, లేకపోతే టైం వేస్ట్. ఇంకోటి ఏంటంటే ఈ హోటల్ బాగాలేదు. మేము ఈరోజు శ్రీనగర్కి వెళ్ళాలి యాక్చువల్లీ. సో ఎంత టైం అవుతుంది అనేది తెలియదు ఇంకా. ఇంకోటి ఏంటంటే శ్రీనగర్లో బెనెల్లి సర్వీస్ సెంటర్ ఉన్నది. మనది two thou twenty thousand three forty three తిరిగింది. సో ఎందుకైనా మంచిది, ఇంకొక మనం ఆరు వేలు ఈజీగా తిరుగుతాం కాబట్టి సర్వీస్ చేపించాల్సిన టైం వచ్చింది. సో రేపు సర్వీస్కి ఇద్దామని చెప్పి మేము అనుకుంటున్నాము. స్టార్ట్ అయిదాం అనుకున్నాము ఈ ఊర్లోకి వెళ్ళి, బట్ చూడండి ఎంత టైం అయిందో. ఏ రోడ్లు ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, ఘోరంగా ఉన్నాయి. ఓ ఆంటీ చున్నీ చూసుకో, చున్నీ చున్నీ. జస్ట్ రైడింగ్ జాకెట్ ఇంత ఒక్క ఫైవ్ మినిట్స్ వేసుకున్నాం అంతే, లోపల టీషర్ట్ తడిసిపోయింది. ఇక్కడ ఎట్లుంటాయి ఇంకా శ్రీనగర్లో ఎట్లుంటుందో.
ఒరే జర్రా నాయన సైడ్ రా మోతా. అమ్మా జై శ్రీరామ్. ఓహో నా టైర్లు కూడా దగ్గర పడ్డాయి. అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి వాళ్ళని చెప్పింది, ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇంకా టైర్లు ఇచ్చేస్తే కొత్త టైర్లు వస్తాయి ఇంకా మళ్ళీ. అంటే నాకు తెలిసి చాలా తక్కువ, వన్ ఇయర్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే మనము ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అసలు పెద్ద రైళ్ళు ఏం చేయలే, అన్ని లోకల్ రైళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉన్నాం. కానీ ఇంత పెద్ద ట్రిప్ మళ్ళీ మనం ఇదే లదాఖ్కే. దీని తర్వాత మళ్ళీ ఏ ట్రిప్ అనేది ఫస్ట్ ఈ సిరీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ టైర్లు చేంజ్ చేయించి అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏదనేది ప్లాన్ చేసుకోవాలి. అంటే ప్లాన్ అవుతుంది నెక్స్ట్ సీజన్ బట్టి, బట్ అది ఎన్ని డేసు ఎలా ఎంతమంది అనేది అది తర్వాత చూసుకుందాం. ఫస్ట్ అయితే ఈ ladakh అయితే సేఫ్గా పోయి సేఫ్గా రావాలి, మెయిన్ టార్గెట్ ఇప్పుడు అదే, మైండ్లో రన్ అయ్యేది కూడా అదే. తర్వాత సంగతి తర్వాత. ఒరే ఎట్లకెళ్ళి పట్టుకుపోతుర్రా నాయన, హైవే వదిలేసి మనం ఇందులోకి వచ్చినాము. వన్ ఫిఫ్టీ పర్లేదు బాగానే కొట్టినాం అనుకుంటున్నా. ఇది బాగుంది, left side arch, Amritsar city entrance arch ఇది బాగుంది. మనకి ఎట్లా హైటెక్ సిటీకి హైటెక్స్ ఉంటాయో చార్మినార్ పిల్లర్లు సేమ్ ఇట్లా ఇక్కడ కూడా అదే ఒక విజన్ మంచి టైప్లో డిజైన్ ఉంది, బాగుంది. మన వరంగల్కి వెయ్యి స్తంభాలు ఇవి ఇవి ఉంటాయి కదా అవి సేమ్ అట్లా వీళ్ళ వీళ్ళకోటి చార్మినార్కి అట్లా. ఏ జర్రరే స్కార్పియో బా. అమృత్సర్లో మాత్రం వెదర్ ఘోరంగా ఉన్నది, మామూలు ఉడకట్లేదు అయ్యా. ఓ హండ్రెడ్ వన్ టెన్ పోయినా లోపల టీషర్ట్ తడిచిపోయింది. రైట్ సైడ్ హోటల్ బాగుంది, ఇంకా ఇప్పుడే కన్స్ట్రక్షన్ ఉన్నట్టుంది అది. సో ఇప్పుడు మనము ఈరోజు జమ్మూ కాదు పోయేది, యాక్చువల్లీ మనం పోయేది శ్రీనగర్కి. ఎందుకంటే మీకు తెలిసిందే రేపు బండి సర్వీసింగ్ చేయాలి. మోస్ట్లీ ఈరోజు ఏ నైట్ అయినా శ్రీనగర్కి వెళ్ళిపోతే రేపు ఆ టైం మిగులుతుంది మనకు బండి సర్వీసింగ్ ఇవ్వడానికి. అండ్ నెక్స్ట్ రేపు వన్ డే మొత్తం శ్రీనగర్ అంతా ఎక్స్ప్లోర్ చేయొచ్చు మంచిగా లోకల్లో ఉండి. బతికించినాడు అయ్యా బైపాస్లు వేసి, లేకపోతే ఇప్పుడు అమృత్సర్ సిటీలోకి వెళ్ళి పోవాలంటే మన వల్ల అయ్యేది కాదు ఈ ఎండకి.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి పఠాన్కోట్, పఠాన్కోట్ నుంచి శ్రీనగర్ వెళ్ళాలి మేము. శ్రీనగర్, పఠాన్కోట్ నుంచి శ్రీనగర్ ఎంత ఉందో మాకు కూడా ఐడియా లేదు. ఎంత మ్యాప్ చూస్తే మేము ఎక్కడ అక్కడ మాలకోట, మాల్కోట అక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ ఏమో ఉంటుంది శ్రీనగర్. ఏ టైర్లు చూడు భలే వేయించిండు స్విఫ్ట్కి, కొత్తవి అనుకుంటా కదా. హలో, ఈ స్విఫ్ట్ చూడు టైర్లు బాగున్నాయి. కాకపోతే దీనివల్ల మైలేజ్ తగ్గిపోతుంది కదా, అందుకే సౌండ్ వస్తుంది. కాదు మొన్న వాడు రీసెంట్ వాడు మొన్ననే చేంజ్ చేయించింది, మొన్న అనంతపూర్లో సర్వీసింగ్ ఇచ్చినప్పుడే కదా, అప్పుడే తిరిగి అయిపోయినాయి ఎనిమిది వేల కిలోమీటర్లు. ఫ్రంట్ బాగున్నది, బ్యాక్ సైడ్దే చేంజ్ చేయించాలంటే చేంజ్ చేయించిన, మరి ఏంది మళ్ళీ అప్పుడే సౌండ్ వస్తుంది, అయిపోయినట్టున్నాయి. ఇగో ఇది చూడు, ఇదంతా గంజాయే. గంజాయి చెట్లు పెరుగుడేందయ్యా పంజాబ్ నేషనల్ హైవేలా? నాకు అదే అర్థం కావట్లేదు స్వామి. ఇంకేం చేయలేందా. ఏ చిన్నపిల్లలు పక్క జరగండి అమ్మా, బండ్లు గుద్దుతాయి. ఇగో ఇది చూడు లెఫ్ట్ సైడ్లో ఇదంతా గంజాయే. పిల్లలు ఆడుతున్నారు, ఈయనే గంజాయి చెట్లు పెరిగినాయి. ఇగో ఇది చూడయ్యా, వామ్మో. అంతేలే, ఒకటి రెండు అంటే పీకేస్తారు, ఇవన్నీ పీకేయాలంటే వాళ్ళ వాళ్ళకు అసలు అవ్వదులే పాపం. ఇగో ఘోరం ఉంది. ఇగో ఇది చూడు, ఇగో లెఫ్ట్ సైడ్లో చిన్న వనమే వేసాడయ్యా, వామ్మో. ఈ లెఫ్ట్ సైడ్లో చూడగో, ఈ రైట్ సైడ్ చూడు. <laughs> వీళ్ళు చెక్కినేటోళ్ళు, మనము ఆల్రెడీ బయటకు వచ్చి బయట నుంచి వచ్చేస్తున్నాం కదా. సో ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ టైం ఎంత ఫస్ట్ ఎయిట్ అవుతుంది దగ్గర దగ్గర. ఉదంపూర్కి ఇంకొక ముప్పై ఐదు కిలోమీటర్ దగ్గరలో ఉన్నాము. శ్రీనగర్కి అంటే ఉదంపూర్కి శ్రీనగర్ చాలా దూరం, ఎంత almost one fifty to one eighty ఉంటుంది అంతేనా? బాబు వన్ నువ్వు లెఫ్ట్కి పో. ఇంకో టనల్ వచ్చింది. బస్సు కాదు నాదే, నీ వెనకాలనా? నా వెనకాల బస్సు అది. ఈడ సౌండ్ ఇస్తా చూడు ఒకసారి.